అనకాపల్లి నియోజకవర్గంలో పీలా గోవింద సత్యనారాయణ గారికి తీవ్రమైన అన్యాయం జరిగింది. మరి ఎందుచేతంటే ఆయన గత ఐదు సంవత్సరాలు కూడా పార్టీకి ఎంతో కష్టపడి కార్యకర్తలందరినీ ఉత్తేజపరిచి అధికారంలో లేకపోయినా సరే పార్టీని మంచి మెజార్టీలో గెలిపించి వచ్చి బాధ్యత తీసుకొచ్చినారు పీలా గోవింద సత్యనారాయణ గారు. మరి అలాంటి వ్యక్తికి ఈవేళ టికెట్ లేకపోవడం మా అందరికీ కూడా చాలా బాధాకరం. ఈవేళ క్యా కనీసం క్యాడర్కి కూడా తెలియకుండా ఈవేళ నియోజకవర్గంలో ఈ సీట్లు కేటాయించారు. మరి ఈ చాలామంది మండల పార్టీ ప్రెసిడెంట్లు అవనివ్వండి, మండల పార్టీ ప్రెసిడెంట్లు అవనివ్వండి, సెక్రటరీలు అవనివ్వండి, గ్రామ అధ్యక్షులు, కార్యదర్శులు కూడా అందరూ కూడా రాజీనామాకు సిద్ధమై ఉన్నారు. మరి పీలా గోవింద ఆజ్ఞ పీలా గోవింద చెప్పే వరకు కూడా ఎదురు చూడడానికి రెడీగా ఉన్నారు. మరి ఆయనకి చాలా అన్యాయం జరిగింది. ఈవేళ జనసేనకి టికెట్ ఇచ్చినందుకు మేము బాధపడలేదు, కానీ పొత్తులో భాగంగా జనసేనకి ఇవ్వచ్చు, ఇచ్చినా సరే మేము అందరూ కష్టపడి పనిచేస్తాం. కాకపోతే పీలా గోవింద సత్యనారాయణ గారిని బాధ పెట్టి ఆయనకి టికెట్ లేకపోవడం చాలా నియోజకవర్గం ప్రజలు కానీ కార్యకర్తలు కానీ అందరూ చాలా బాధపడుతున్నారు. ఇప్పటికైనా అధిష్టానం ఏదో ఆలోచించి మళ్ళీ మరొక విధంగా ఆయనకి న్యాయం జరిగేలాగా మరి చేస్తారని పార్టీని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా రేపు ఇంకా టైం ఉంది, సరిదిద్దుకోవడానికి ఇంకా చాలా టైం ఉంది. మరి మళ్ళీ పీలా గోవింద్ గారికి టికెట్ ఇచ్చే అవకాశం కోరం ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు మేము అందరూ కోరుతూ ఈవేళ నిరా నిరసన తెలియజేస్తూ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఈరోజు ఈ యొక్క ఐదు సంవత్సరాలు ఏకతాటిగా భార్య బిడ్డలు కూడా వదిలిపెట్టి అనకాపల్లి ప్రజల సేవ కోసమే పనిచేసినటువంటి పీలా గోవింద సత్యనారాయణ గారికి న్యాయం జరగలేదు అనుకుంటే, మరి రేపు ఐదు సంవత్సరాలు బట్టి కూడా గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ అధ్యక్షులు కానీ, అలాగే వా మన ప్రతి బూత్ ఇన్ఛార్జీలు కానీ, పార్టీ ప్రెసిడెంట్లు కానీ, అలాగే అనేక రకాల కార్యకర్తలందరూ కూడా ఎంతో కష్టపడి ఐదు సంవత్సరాలు బట్టి పనిచేసి వాళ్ళ అధికారం వస్తే మనకి ఏదో గుర్తింపు వస్తుందని చెప్పి సాధిస్తూ ఉన్నారు. కానీ అటువంటి పీలా గోవింద సత్యనారాయణకి న్యాయం జరగలేనప్పుడు రేపు ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కానీ ప్రతి నాయకుడు కూడా న్యాయం జరుగుతుంది అన్నటువంటి ఆశ కోల్పోయి ఉన్నారు. కాబట్టి అటువంటి ఆయనకే అన్యాయం జరిగింది, రేపు పొద్దున మనకు జరగదేటన్నటువంటి ఆశతో నిరాశతో అందరూ కూడా ఉన్నారు. రేపు పార్టీకి అందరం కూడా రేపు ఇటువంటి పరాభవం జరిగే ముందు మనమే పార్టీని దూరంగా వదిలిపోయి రాజీనామా చేసిపోవడానికి సిద్ధంగా అందరూ కూడా మండలం ఏకతాటిగా కూడా సిద్ధమై ఉన్నాము. ఇంకా ఈ రోజు రేపు దాకా చూస్తున్నామంటే పీలా గోవింద గారి తాలూకా రేపు ఇంకా పిలుపు ఏదో వస్తుందని ఆశతో ఉన్నాము. కాబట్టి ఇటువంటి నిరంకుశ పరిపాలన ఎప్పుడు కూడా చూడలేదు. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కూడా ప్రజాప్రతినిధులందరినీ కూడా కూర్చోబెట్టి సీటు ఎవరికి ఇవ్వాలని నిర్ణయం తీసుకొని చేసేటటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు కంచి కూడా సాంప్రదాయం ఉండేది. కానీ ఈ రోజు ఎవరిని కూడా అడగకుండా ఐదు సంవత్సరాలుగా ఇన్ఛార్జిగా చేసినటువంటి మనుషులు వదిలేసి ఎవరికి సంబంధం లేకుండా సీట్ ఇచ్చినప్పుడు ఆడి కష్టం ఇక్కడ కష్టపడినటువంటి వ్యక్తిని పిలిచి ఇలాగ మేము ఈ పర్యటనలో ఇస్తున్నాము, ఈ సందర్భంగా తనకి ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి మీరు ఇష్ట మీకు అందరూ కూడా ఇష్టపడి మీరు చేస్తామని చెప్పి వాళ్ళతో సంప్రదింపులు చెప్పి జరగకుండా చేసి వేకతాటిగా వాళ్ళ ఏదో గడ్డి పరకం తీసినట్టు పక్కన పడేసి సీటు ఇచ్చేశారు. కాబట్టి రేపు పొద్దున మన కార్యకర్తగా మా నాయకులకు కానీ ఈ పార్టీలో న్యాయం జరుగుతుంది అనేటువంటి ఆశ కోల్పోయి ఉన్నాం. కాబట్టి ఇటువంటి చర్యని చక్కదిద్దకపోతే రేపు నష్టపోయేది ఇక్కడ పరిస్థితి ఏంటంటే మా అందరి జీవితాల కంటే మాకు పార్టీ అవసరం కాదు. తెలుగుదేశం పార్టీలో పీలా గోవింద సత్యనారాయణ వేసినటువంటి పాగా ఈవేళ ఎంతో మందిని ఆశను నెలకొల్పించింది. అలాగే ప్రతి కార్యకర్త కూడా ధైర్యం కలిగింది, రేపు పీలా గోవింద్ గెలుస్తాం, మనకి ఈ సీటుకి నమ్మకమైన సీటు. పీలా గోవింద్ ప్రతి ఈదులోకి వెళ్తే రాజకీయానికి సంబంధం లేనటువంటి ఆడవాళ్ళందరూ కూడా బాబు పీలా గోవింద్కి సీటు ఇస్తారా, పీలా గోవింద్కి సీటు ఇస్తారా, పీలా గోవింద్ సీటు ఇవ్వరా అని ఆడవాళ్ళందరూ కూడా ప్రశ్నించేటటువంటి అంత మంచి సంపాదించుకున్నటువంటి వ్యక్తిని ఈ రోజు ఏమీ కాకుండా తీసుకొచ్చేసారు. కాబట్టి రేపు మా పరిస్థితులు కూడా అంతకంటే ఇలా మంచి పరిస్థితులు అని చెప్పేసి పార్టీ నమ్మకం చేస్తుందని, మమ్మల్ని బాగుపడతారని మా నాయకత్వం కూడా నమ్మకం లేకుండా రేపు సరైన చర్చ చేయకపోతే అందరం కూడా రాజీనామాల పరంలో అందరం కూడా సిద్ధమై ఉన్నాము. రేపు అందరూ కూడా పార్టీ ప్రెసిడెంట్లు కానీ, అలాగే మిగతా ఉన్నటువంటి బూత్ కమిటీలు కానీ, అలాగే నిన్న మొన్న కష్టపడి ఎంతో మంది బాబు సూట్ గ్యారంటీ అనే ప్రోగ్రాం ఎంతో మంది యువకులు కష్టపడి రేపు ఏదో న్యాయం జరుగుతుంది, మేము చెప్పిందే చేస్తారట, మేము చెప్పిందే రేపు పొద్దున అధికారం మాదేనట అని చెప్పి కుర్రోళ్ళందరూ ఆశపడి ఉన్నారు. ఆయన పీలా గోవింద్ చెప్పిందే చేయలేదు, ఇంక వీళ్ళు చెప్పింది చేస్తారని మాకు నమ్మకం ఉందని చెప్పి అందరూ నిరాశతో ఉన్నారు. కాబట్టి వెంటనే పీలా గోవింద సత్యనారాయణ అనకాపల్లి నియోజకవర్గంలో కష్టపడినందుకు న్యాయం జరిపించాలని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఎవరు కూడా జనసేన, తెలుగుదేశం.
Yeah.